మందకృష్ణ గారు చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు ఇస్తున్నారు. దీనికి ఇస్తలేరు అంటే వాడు ఇందులో నుంచి అంటే మినహాయింపు లేదు, ఈ మినహాయింపు ఇచ్చినోడు దీనికి సంబంధం లేనటువంటి వ్యక్తులని మనం అర్థం చేసుకుని వాళ్ళ గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. నేను ఈరోజు ఈ సందర్భంగా మాట్లాడేది చాలా మంది సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పదలుచుకుంది ఏంటంటే, అందరూ పద్మాలు కంపు పట్టినాయి, ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చిండ్రు అని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. మందకృష్ణ లాంటి వ్యక్తికి పద్మభూషణ్ వస్తే, పద్మశ్రీ వస్తే ఎందుకు తట్టుకుంటలేరు? ఎందుకు ఇబ్బంది పడతా ఉన్నారు? ఎందుకు విమర్శిస్తా ఉన్నారు? నిన్న మొన్న చేతికి కంకణాలు కట్టుకున్న వాళ్ళకు, కాళ్ళకు కంకణాలు పెట్టుకున్న వాళ్ళకు, పట్టుబట్టలు కట్టుకొని తిరిగిన వాళ్ళకు, సమాజంతో సంబంధం లేనటువంటి వ్యక్తులకు అందరికీ పద్మశ్రీలు వచ్చినప్పుడేమో ఎవరి నోట మాట రాలే, అందరు చప్పట్లు కొట్టిర్రు, చాలా బాగా ఇచ్చిండ్రని చెప్పి. కానీ అట్టడుగు వర్గాలతో పనిచేస్తూ, అట్టడుగు వర్గాల చైతన్యాన్ని కృషి చేస్తూ, ఈ సమాజంలో ఉండబడేటువంటి అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళ అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం పోరాడుతున్నటువంటి మందకృష్ణ గారికి పద్మశ్రీ ఇస్తే చాలా మంది ప్రశ్నలు వేస్తా ఉన్నారు. ఇలా నేను చెప్పదలుచుకున్నా, మందకృష్ణ చేయనటువంటి పోరాటం లేనే లేదు. మందకృష్ణ చూడనటువంటి గ్రామం లేదు, మందకృష్ణ చూడనటువంటి సమస్య లేదు. ప్రతి సమస్య మీద ఆయన మాట్లాడిండు, ప్రతి సమస్య మీద కొట్లాడిండు, ఈ ప్రభుత్వంతో పోరాటానికి సిద్ధమైండు. ఒకటే కాదు కదా, మనం చూస్తూ ఉంటే గత సంవత్సర కాలం నుంచి వారు మోడీ గారితో కలిసి ఉండొచ్చు, మోడీ గారిని తమ సమస్య పరిష్కారం కోసం ఆయనకు వీలైనటువంటి మార్గంలో మోడీ గారితో, కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉండి ఆ సమస్య సాధన కోసం ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. కానీ అంతకుముందు 29 సంవత్సరాల పోరాటం చూసుకుంటే ఈ 29 సంవత్సరాల పోరాటంలో మందకృష్ణ గారు కలవని పార్టీ అంటూ ఉన్నదా? మందకృష్ణ గారు కలవనటువంటి నాయకుడు అంటూ ఉన్నారా? మందకృష్ణ గారు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏ కులానికో ఏ వర్గానికో మద్దతుగా నిలబడినటువంటి సమస్య ఉందా? మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మావోయిస్టు పార్టీ వాళ్ళతో కలిసి ఉన్నాడు. మావోయిస్టు పార్టీ వాళ్ళతో కలిసి ఉండి అక్కడ సమస్య వస్తే అక్కడి నుంచి బయటకు వచ్చి మరి మన మాదిగ దండోరా పెట్టిన తర్వాత ఆయన సిపిఐతో, సిపిఎంతో, కాంగ్రెస్ పార్టీతో, తెలుగుదేశం పార్టీతో, ఆఖరుకు ప్రజారాజ్యంతో, జనసేనతో, ఇలా ఏ పార్టీతో అయినా సరే కలవకుండా, ఏ పార్టీతో కూడా లేకుండా ఏ రోజైనా ఉందా? సమస్య పరిష్కారం కోసం అన్ని పార్టీలతో కలిసినప్పుడు లేనటువంటి సమస్య ఇలా పద్మశ్రీ ఇయ్యంగానే పద్మాల కంపుబట్టి అని రాసేటువంటి నాయకులు, కంపుబట్టి రాసినటువంటి కొందరు రచయితలు, మేధావులు ఆలోచించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. బ్రాహ్మణ సంఘాన్ని అవమానపరిస్తే మోహన్ బాబు బ్రాహ్మణులకు మద్దతుగా మందకృష్ణ గారు గలమెత్తిండు. ఇక్కడ వైశ్యులు ఉన్నారు, వైశ్య సంఘం వైపున వైశ్యులు సామాజిక స్మగ్లర్ అని చెప్పి మరి ఈ సమాజంలో పేరున్నటువంటి వ్యక్తిగా చెప్పుకునేటువంటి కంచ ఐలయ్య ఒక పుస్తకం రాస్తే, ఒక వ్యాసం రాస్తే అది తప్పు అని చెప్పి కంచ ఐలయ్య నిలదీసిన దాంట్లో కూడా మందకృష్ణ మాదిగ ఉన్నాడు. మరి వితంతువులకు పెన్షన్ రావట్లేదు, మొగడు చనిపోయిన తర్వాత వాళ్ళని పట్టించుకుంటలేరు, వితంతువులు ఇబ్బందులు పడతా ఉన్నారంటే.
వితంతువుల సమస్యలను కళ్ళారా చూసి వితంతువులకు కూడా ప్రత్యేకంగా పెన్షన్ రావాలని చెప్పి కొట్లాడినటువంటి కొట్లాటలో వితంతువులకు పెన్షన్ సాధించడంలో కూడా మందకృష్ణ గారు ఉన్నారు. వికలాంగులు ఇబ్బందులు పడతా ఉన్నారు, వికలాంగులు ఈ సమాజంలో దూరంగా ఉన్నారు, వికలాంగులకు పెన్షన్ లేకపోతే వాళ్ళు బతికేటువంటి పరిస్థితి లేదు కాబట్టి వికలాంగులకు 1500 పెన్షన్ సాధించాలని చెప్పి చేసినటువంటి పోరాటంలో కూడా మందకృష్ణ గారు ఉన్నారు. వృద్ధులకు ఇబ్బంది అవుతా ఉంది, వృద్ధులకు ఇచ్చేటువంటి పెన్షన్ సరిపోవట్లేదు, వృద్ధుల పెన్షన్ పెంచాలి అని చెప్పి ఏ రాజకీయ పార్టీ అడగలే, ఏ రాజకీయ పార్టీ పోరాటం చేయలే. ఆ వృద్ధులకు కూడా ఆ రోజు పెద్ద కొడుకుగా ఉండి ఈ వృద్ధుల పెన్షన్లను పెంచేటువంటి కార్యక్రమాలు జరిగినటువంటి పోరాటంలో కూడా మందకృష్ణ గారు ఉన్నారు. అట్లనే ఒంటరి మహిళలకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి, ఒంటరి మహిళలు ఇబ్బందులు పడతా ఉన్నారు, ఒంటరి మహిళలకు కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఒంటరి మహిళలకు పెన్షన్ సాధించినటువంటి పోరాటంలో కూడా మందకృష్ణ గారు ఉన్నారు. రేషన్ బియ్యం సరిపోవట్లేదు, 4 కిలోలు ఇస్తే అది ఎందుకు సరిపోవట్లేదు, రేషన్ బియ్యాన్ని పెంచాలి, ప్రతి ఒక్కరికి రేషన్ బియ్యం అందించాలి, దాన్ని 6 కిలోలకు పెంచాలని చెప్పి చేసినటువంటి పోరాటంలో కూడా మందకృష్ణ గారు ఉన్నారు. మందకృష్ణ గారు ఇప్పటిదాకా చేసినటువంటి ఏ పోరాటం కూడా ఎక్కడ ఓడిపోలేదు, అన్ని పోరాటాలలో విజయం సాధించినటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆయన పేరు మాదిగ దండోరాన్ని పెట్టుకోవచ్చు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగల కోసం కొట్లాడుతున్నారని బ్యానర్ పెట్టుకోవచ్చు, ఆ సంఘం ద్వారా కొట్లాడుతుండొచ్చు. కానీ సమాజంలో ఆయన చూడనటువంటి చోటు, ఆయన కొట్లాడనటువంటి సమస్య, ఆయన ద్వారా పరిష్కారం కానటువంటి సమస్య లేనే లేనటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇలా చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు అవుతున్నాయి, ఆరోగ్యశ్రీ వచ్చిందంటే అది మందకృష్ణ గారి పోరాట ఫలితంగా వచ్చిందనేటువంటి విషయం ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ తెలియనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? మరి ఇన్ని పోరాటాలు చేసి 30 సంవత్సరాలుగా ఒక సమస్యను పట్టు విడవకుండా ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా దాన్ని ముందరికి తీసుకుపోతా ఉన్నాడంటే అది మామూలు విషయం కాదు. మనకు తెలుసు, ఈ ప్రపంచంలో ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీలు ఎన్ని చీలిపోయినాయో నాకు తెలిసి మాదిగ దండోరా ఉద్యమంలో కూడా అన్ని చీలికలు వచ్చినాయి. కానీ ఎక్కడ కుంగిపోకుండా ఈ దండోరా ఉద్యమాన్ని ముందుకు తీసుకునే పోతున్నాడు తప్ప ఈ ముందుకు పోయేటువంటి మందకృష్ణను ఆపడానికి ఎవరి తరం కాలే. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి పోరాటంలో న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది. కాబట్టి ఈ న్యాయపరమైనటువంటి ధర్మపరమైనటువంటి పోరాటానికి ప్రకృతి సహకరిస్తుంది, ప్రజలు సహకరిస్తారు, రాజ్యం సహకరిస్తుంది, భగవంతుడు కూడా సహకరిస్తాడనేటువంటి విషయం మనం అర్థం చేసుకోవాలి. అందుకని ఇలా అన్నయ్య ఎక్కడో అయోధ్యలో చాలా కాలం పాటు ఇబ్బందిగా ఉండి అక్కడ రామాలయం నిర్మించకపోతే అక్కడ రామాలయం నిర్మాణం అయిన తర్వాత అక్కడ జరిగినటువంటి మొన్న వార్షికోత్సవం సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమంలో అక్కడ రాముల వారి పాదాల చెంత పెట్టినటువంటి ఇలా ఒక అక్కడి శేషవస్త్రాన్ని తీసుకొచ్చి ఇలా మందకృష్ణ గారి దగ్గరికి వచ్చింది. అదంటే అది మనం అనుకుంటే కాదు, జరిగేది ఉంది కాబట్టి అలా జరగాలి కాబట్టి జరిగింది. ఖచ్చితంగా ఈ విజయంలో మందకృష్ణ గారి పోరాటంలో మానవులమైన మనమే కాదు, భగవంతుడి ఆశీస్సులు, భగవంతుడి తోడ్పాటు కూడా ఉంది అనడానికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణగా నేను భావిస్తా ఉన్నా.
కాబట్టి మందకృష్ణ గారికి పద్మశ్రీ ఇవ్వడం అనేది అదేదో రాజకీయ ప్రేరేపితమో, మోడీ అనుకున్నాడు కాబట్టో, ఈయన బీజేపీకి మద్దతుగా ఉన్నాడు కాబట్టో ఈ పద్మశ్రీ వచ్చింది అనుకుంటే అది పొరపాటు. మందకృష్ణ గారికి పద్మశ్రీ ఇచ్చేటువంటి అర్హతలు అన్నీ ఉన్నాయి. అర్హతలను చూసే ఇలా మందకృష్ణ గారికి ఆ పద్మశ్రీ ఇచ్చిన అనేటువంటి విషయాన్ని మనమందరం గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మందకృష్ణ.